చూస్తూనే ఉండండి మన ప్రాంతం, మన ఛానల్ NEWS24.
నాకు అడ్డం వస్తుందా? వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరుగు.
భయ్యా అరబిక్కున్నా రైట్.
శ్రవణ.
ఇతర కాంగ్రెస్ నాయకులందరికీ కూడా పేరు పేరున స్వాగతం పలుకుతూ పత్రికా విలేకరులందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఈ EXIBITION ఇక్కడ నిర్వహించడానికి చాలా ఆనందంగా మేము ఎందుకంటే చూడము గోదావరిఖనికి ఒక అభివృద్ధి వైపు. Thank you sir, thank you very much. Cinema ఇట్లా మేడంకి ధన్యవాదాలు. Thank you madam, మీరు టైం తీసి వచ్చినందుకు చాలా చాలా thanks. ఈ డాక్టర్
క్రిస్మస్ పండగ ఉత్సవాలు నడుస్తూ ఉన్నాయి. అందరికీ Merry Christmas and advance happy new year. సోదరుడు అస్లం ప్రతి సంవత్సరం గోదావరిఖని నగరంలో ఈ యొక్క EXIBITION ని పెట్టడం జరుగుతూ ఉంది. అందరికీ తెలిసినటువంటి అంశమే. తను నాకు దాదాపుగా విద్యార్థి దశ నుంచి తెలుసు. నేనే స్వయంగా దాదాపు ఒక 15-20 ఏళ్ళ నుంచి ఆయన EXIBITION కి వస్తూ ఉన్నాను. EXIBITION అంటే హైదరాబాద్లో మున్సిపల్ మన EXIBITION గ్రౌండ్స్ ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉన్నటువంటి జనవరి నెల రాగానే ఎగ్జిబిషన్స్ ప్రారంభమవుతాయి దేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా. హైదరాబాద్లో బ్రహ్మాండంగా జరుగుతుంది, ఢిల్లీలో జరుగుతుంది, బాంబేలో జరుగుతుంది, అన్ని రాష్ట్రాల్లో కూడా జనవరి ఫస్ట్ వీక్లో ఏదో ఒక ఫామ్లో, అంటే ఏదో ఫామ్ అంటే ఏదో ఒక రకంగా EXIBITION జరుగుతూ ఉంటాయి. ఆ రాష్ట్రంలో ఉన్న అన్ని, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రకాల వస్తువులు, బట్టలు రకరకాల అన్ని చేస్తూ అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి వచ్చి వినోదాన్ని ఒక ఎంటర్టైన్మెంట్గా దాన్ని చూస్తూ ఉంటాం. మరి అలాంటి ఒక EXIBITION RAMAGUNDAM నియోజకవర్గంలో గోదావరిఖనిలో నిర్వహించడం అనేది వారి ఫ్యామిలీ నుంచి చేసుకుంటూ వస్తూ ఇప్పటికీ నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా నేను అస్లంను అభినందిస్తా ఉన్నా. ఈ యొక్క 4 టర్మ్లో లాస్ట్ 10 ఇయర్స్ నుంచి లాస్ట్ 5 ఇయర్స్లో ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో అద్భుతమైనటువంటి EXIBITION పెడతా ఉన్నారు. లాస్ట్ టైం ఒకసారి వచ్చినప్పుడు ఏదో కోట రూపంలో పెట్టినారు, ఫోర్ట్. లాస్ట్ ఇయర్ ఏమో ఏదో లండన్ తీసుకొచ్చారు లోపల. ఆ లండన్ స్ట్రీట్ని లండన్ స్ట్రీట్ EXIBITION లో పెట్టినారు. అది చూసి ఆ రోజు చెప్పినా నేను గోదావరిఖని లండన్ స్ట్రీట్ చేస్తా అని చెప్పి ఆ ప్రయత్నం చేస్తాను, ఆ లైట్స్ అవన్నీ పెట్టించాను. ఈరోజు అద్భుతంగా జలకన్యలు సినిమాలలో చూసి అందరు, నిజ జీవితంలో ఎవరు చూడరు. నేనేమో చాలా దేశాలు తిరిగినా అన్ని జాగాలు కూడా అక్వేరియంస్ ఉంటాయి. పెద్ద పెద్ద అక్వేరియంస్లో అట్లాంటిస్ హోటల్ లాంటి అక్వేరియంలో, తర్వాత వివిధ ప్రాంతాల్లో దుబాయ్ కావచ్చు, ఇంకెక్కడ కావచ్చు, జలకన్యలు నిజమా అన్నట్టుగా కనబడతా ఉంటుంది. నేను ఇవాళ RAMAGUNDAM లో జలకన్యలు చూసినా జల పురుషుడు కనబడ్డాడు, జల పురుషుడు కూడా ఉంటారని చెప్పి ఇవాళ ఆ అసలు క్రియేట్ చేయడం అనేది దీన్నే క్రియేటివిటీ అంటారు.
నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి EXIBITION ఇప్పటి నుంచి 50 రోజుల పాటు నడుస్తుంది. ఈసారి గత 25 సంవత్సరాల చరిత్రలో డిఫరెంట్ థీమ్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది. కశ్మీర్ అందాలని గోదావరి ఖనిలోనే చూసి ఆస్వాదించగలరు. చాలా బాగా కశ్మీర్లో ఎలా అయితే ఉంటుందో అలాంటి అట్మాస్ఫియర్ ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. దాంతోపాటు మెర్మైడ్ షో, మీరు సాగర కన్య సినిమాలలో చూసి ఉంటారు. సాహస వీరుడు, సాగర కన్య అనే సినిమాలలో చూసినటువంటి సీన్స్ ఇక్కడ లైవ్ లో మనం ఇక్కడ మన సాగర జలకన్యల్ని చూసేటువంటి అవకాశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది డిఫరెంట్ థీమ్, మన గోదావరిఖనిలోనే ఫస్ట్ టైం, తెలంగాణలో ఫస్ట్ టైం ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి పలు రకాలైనటువంటి స్టాల్స్, అమ్యూజ్మెంట్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అమ్యూజ్మెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను అందరినీ మన RAMAGUNDAM పట్టణ ప్రజలందరూ చూసి ఆహ్లాదంగా ఆస్వాదించాలని కోరుకుంటున్నాను. Thank you.